వినాయకుడు వినాయక రూపాలు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం మహాసరస్వత్యై నమః. ఓం గం గణపతయే నమః. ముందుగా మా గురువుగారు ప్రణవ పీఠాధిపతి త్రిభాషా మహాసహస్రావధాని అభినవ సుఖ సరస్వతీపుత్ర సప్తఖండ అవధాన సార్వభౌమ బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మములకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ వినాయక రూపాల గురించి అన్నయ్య అందించిన వివరణను వినిపిస్తాను. విని తరిద్దాము. తప్పులుంటే క్షమించగలరు. వినాయకుడు ప్రథమ పూజ్యుడు. ఈయన శివపార్వతుల తనయుడు, విఘ్నాలకు అధిపతి. ఆది కాలము నుండి పూజలందుకుంటున్న వినాయకుడిని స్మరించకుండా ఏ పనులు ప్రారంభించరు. ముందుగా వీరి అనుమతి తీసుకుని ప్రారంభిస్తారు. ఈయన ప్రశాంతతకు ప్రతిరూపముగా ఉంటాడు. వీరి వాహనం అనిందుడు అనే ఎలుక. ఈ స్వామివారు అడ్డంకులను తొలగించి భక్తులను ఉద్ధరిస్తాడు. తెలివి, జ్ఞానము, వివేచన శక్తిని అనుగ్రహిస్తాడు. వివిధ ప్రాంతాలలో వివిధ రూపాలతో దర్శనమిస్తాడు. ఇందులో ముఖ్యమైనవి ముద్గల పురాణం ప్రకారము ముప్పై రెండు రూపాలు. బాలగణపతి, తరుణ గణపతి, భక్త గణపతి, వీరగణపతి, శక్తి గణపతి, ద్విజ గణపతి, సిద్ధి గణపతి, ఉచ్చిష్ట గణపతి, విఘ్న గణపతి, క్షిప్ర గణపతి, హేరంబ గణపతి, లక్ష్మీ గణపతి, మహాగణపతి, విజయ గణపతి, నృత్య గణపతి, ఊర్ధ్వ గణపతి, ఏకాక్షర గణపతి, వరగణపతి, త్రయక్షర గణపతి, క్షిప్రప్రసాద గణపతి, హరిద్రా గణపతి, ఏకదంత గణపతి, సృష్టి గణపతి, ఉద్దండ గణపతి, దుండి గణపతి, రుణమోచన గణపతి, ద్విముఖ గణపతి, త్రిముఖ గణపతి, సింహ గణపతి, యోగ గణపతి, దుర్గ గణపతి, సంకటహర గణపతి. ఈ ముప్పై రెండు రూపాల వినాయకులు బెంగుళూరులోని జలహల్లిలోని బెల్ గణపతి దేవాలయంలోను, ఉడిపి జిల్లా కుండాపూర్ గ్రామం సిద్ధి వినాయక దేవాలయంలోను, మైసూరు జిల్లా కర్ణాటకలోని నంజంగూడ్ మరియు చామరాజనగర్లలోని వినాయక దేవాలయాల్లోనూ ఒకే చోట కలవు. అక్కడికి వెళ్ళి ఈ ముప్పై రెండు వినాయకులను దర్శించుకొని తరించగలరు. ఓం గం గణపతయే నమః.
ఆనందం, జ్ఞానం, ఐశ్వర్యం, శక్తి ఈ నాలుగు తత్వాల దైవీతత్వ స్వరూపం గణపతి తత్వం. ఈ స్వామివారి ఆరాధన వల్ల ఈ నాలుగు తత్వాలు సాధకులకు లభిస్తాయి. గరికతో చేసే పూజ ఈ స్వామివారికి ఇష్టము. కుంభకోణంలో కావేరీ తీరానికి శ్రీ భగవత్ వినాయక ఆలయంలోని వినాయకుడు తన శరీరమున నవగ్రహాలను ధరించి తనను దర్శించుకున్న భక్తుల గ్రహదోషాలను తొలగిస్తున్నాడు. చిత్తూరు జిల్లాలో కాణిపాకంలో నూతిలో వెలసి భక్తుల ఈప్సితార్థాలను తీర్చుతున్నాడు. ఇక్కడ భక్తులు సత్య ప్రమాణాలు చేసి తమ నిజాయితీని నిరూపించుకుంటారు. నేపాల్లో హేరంబ గణపతి రూపంను ఎక్కువగా పూజిస్తారు. వినాయకులను దక్షిణాదిన తమిళనాడులోను, పశ్చిమాన మహారాష్ట్రలోనూ అధికంగా పూజిస్తారు. మహారాష్ట్రలో ధైర్యానికి ప్రతీకగా పూజిస్తారు. చింతామణి గణపతి, సాక్షి గణపతి, మయూరి గణపతి, అయినవిల్లి గ్రామంలోని శూర్పకర్ణ గణపతి, లక్ష్మీ గణపతి, పంచముఖ గణపతి, హరిద్రా గణపతి, అర్క గణపతి, మరకత గణపతి, సింధూర గణపతి ఇలా పలు రకములైన గణపతులను ప్రతిష్ఠించుకుని భక్తులు విశేషంగా పూజిస్తున్నారు. దూర్వా అనే గడ్డిని గరిక అని కూడా పిలుస్తారు. వీటితో చేసే పూజ శ్రేయస్కరమైనది. సముద్రమతనంలో పుట్టిన అమృతం నుండి కొన్ని చుక్కలు ఈ దూర్వాల మీద పడటం వల్ల వీటికి ఇంత ప్రాముఖ్యత వచ్చింది. భాద్రపద శుక్లపక్షం అష్టమి రోజున ఈ దూర్వాలతో వినాయకుని పూజించటం వల్ల భక్తులకు శ్రేయస్సు, శాంతి లభిస్తాయి. ఈ అష్టమిని దూర్వాష్టమి అంటారు. ఈ రోజు వినాయకుని పూజించడం వలన పూర్వీకులకు అమరత్వం లభిస్తుందని భక్తుల విశ్వాసం. బెంగాల్లో ఎక్కువగా ఈ పండుగను జరుపుకుంటారు. ఇరవై ఒక్క దూర్వాయుగ్మాలతో వినాయకుని పూజిస్తే శీఘ్రంగా అనుగ్రహిస్తాడు. ప్రతి నెలలో చాంద్రమాసములో పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థిని సంకటహర చతుర్థి అంటారు. ఈ చతుర్థి నాడు వినాయకుడిని పూజ చేసి తమ తమ సంకటాలను తొలగించుకుంటారు. మంగళవారం నాడు ఈ చతుర్థి వస్తే అంగారక సంకటహర చతుర్థి అంటారు. ఇది అత్యంత ఫలప్రదమైనది. భాద్రపద శుక్లపక్షం చతుర్థి నాడు వినాయక చవితి పండుగను జరుపుకుంటున్నాము. వినాయకునికి దూర్వాష్టమి, సంకటహర చతుర్థి, వినాయక చవితి పర్వాలను చేసుకుని భక్తులు ఆ విఘ్న వినాయకుని ఆశీస్సులు పొంది తమ జీవితంలో అన్నింటా విజయం సాధించి సుఖజీవనం సాగిస్తున్నారు. సకలములైన విఘ్నములను తొలగించే ఈ విఘ్న వినాయకుని యొక్క ముఖ్యమైన ముప్పై రెండు రూపాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాము. ఓం గం గణపతయే నమః.